ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ గురించి చెప్పబోతున్నాను. సూపర్ డూపర్ రిజల్ట్ ఇచ్చే టెక్నిక్ కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఈ టెక్నిక్ అప్లై చేసి రిజల్ట్స్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా అద్భుతంగా నమ్మకంగా మీరు చేశారంటే అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. ఆ టెక్నిక్ గురించి చెప్పబోయే ముందు నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరి ఆ టెక్నిక్ ఏమిటి అంటే 777 టెక్నిక్. ఈ టెక్నిక్ని ప్రతిరోజు మార్నింగ్ 7 టైమ్స్, అలాగే రాత్రి పడుకునేటప్పుడు 7 టైమ్స్, 7 డేస్ కంటిన్యూగా 7 రోజులు చేయాలి. మధ్యలో బ్రేక్ వస్తే మళ్ళీ మొదటి రోజు నుంచి మొదలు పెట్టాలి. ఇది 777 టెక్నిక్ అనేది ఎలా చేయాలి అని చెప్పడం. మరి టెక్నిక్ అప్లై చేస్తే సరిపోదు కదా, రిజల్ట్ కావాలి, అది కూడా కాన్ఫిడెంట్గా రావాలి, 100% పక్కాగా రావాలి. మరి దానికోసం ఎలాంటి సీక్రెట్స్ అప్లై చేయాలి, ఎలాంటి మెథడ్స్ ఈ టెక్నిక్ అప్లై చేసేటప్పుడు ఫాలో అవ్వాలి అన్న విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మరి ఈ టెక్నిక్ అప్లై చేసి సక్సెస్ అవ్వడానికి 5 సీక్రెట్స్. అందులో మొదటిది, మీకు కావలసిన కోరిక పైన ఒక క్లియర్ క్లారిటీతో ఉండాలి. అంటే మీకు కావాల్సింది ఏంటి అని ఒక డిసైడ్ అవ్వాలి, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా. టైం తీసుకున్నా పర్లేదు, ముందు ఆ కోరిక ఏంటి అన్న దానిపైన మీకు ఒక క్లారిటీ ఉండాలి. అది స్టెప్ 1. అలాగే స్టెప్ 2 ఏంటంటే, ఎఫర్మేషన్ ఎప్పుడు కూడా ఇంటెన్షన్ కలిగి ఉండాలి. అలాగే ప్రెజెంట్ టెన్స్లో, అంటే ఆల్రెడీ ఆ కోరిక మీరు పొందినట్టే ఎఫర్మేషన్ సిద్ధం చేసుకోవాలి, రెడీ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, 1,00,000 రూపాయలు కావాలని మీరు అనుకుంటే, గుర్తుపెట్టుకోండి, 1,00,000 రూపాయలు మీకు కావాలని అనుకుంటే ఎఫర్మేషన్ అనేది ఎలా ఉండాలంటే, నేను 1,00,000 రూపాయలు కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అన్న విధంగా ఎఫర్మేషన్ పెట్టుకోవాలి. అంటే కోరిక ఆల్రెడీ తీరిపోయినట్టే ఎఫర్మేషన్ చెప్పుకోవాలి. అది స్టెప్ 2. మరి స్టెప్ 3 ఏంటంటే, కంటిన్యూగా మార్నింగ్ అలాగే నైట్ సేమ్ ప్లేస్లో సేమ్ టైంలో కూర్చొని ఈ ఎఫర్మేషన్ని రాసుకోవాలి, వితౌట్ ఫెయిల్, కంటిన్యూగా 7 డేస్. గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ అలాగే నైట్ 7 టైమ్స్ 7 డేస్. మరి స్టెప్ 4 ఏంటంటే, పేపర్ పైన పెన్నతో, వైట్ పేపర్ పైన మీరు రెడ్ పెన్నుతో రాసినా పర్లేదు, బ్లూ పెన్నుతో రాసినా పర్వాలేదు, మీ కోరికని మార్నింగ్ అలాగే నైట్ 7 టైమ్స్ రాస్తూ మంచి ఫీలింగ్ని పేపర్ పైన పెన్నతో మంచి ఫీలింగ్తో మంచి ఇంటెన్షన్తో ప్రతిరోజు 7 డేస్ రాయాలి. ఇది స్టెప్ 4.
మరి గుర్తుపెట్టుకోండి, స్టెప్ 5 ఇది చాలా ఇంపార్టెంట్. కంటిన్యూగా 7 డేస్ రాయాలి. మంచి ఇంటెన్షన్, ఆల్రెడీ కోరిక నెరవేరినట్టు ఫీల్ అవుతూ ఆ ఎనర్జీని ఇస్తూ కంటిన్యూగా 7 డేస్ రాయాలి. మార్నింగ్, నైట్. మధ్యలో ఎప్పుడైనా బ్రేక్ వచ్చిందా ఏదైనా కారణంతో మళ్ళీ స్టార్ట్ చేయండి మొదటి రోజు నుంచి. ఎటువంటి కన్ఫ్యూజన్ పడకండి, చాలా సింపుల్. మధ్యలో బ్రేక్ వచ్చిందా మళ్ళీ స్టార్ట్ చేయాలి, సింపుల్. అలాగే మరి ఈ మేనిఫెస్టేషన్ అనేది మీరు పెట్టుకున్న గోల్ అనేది సక్సెస్ అవ్వడానికి ఇంకొక 5 సీక్రెట్స్. అదేంటంటే మీ మేనిఫెస్టేషన్కి బూస్ట్ ఇస్తుంది అనమాట. అంటే ఒక బూస్టర్ లాగా పనిచేస్తుంది. చాలా ఫాస్ట్గా 100% సక్సెస్ అవ్వడానికి ఒక 5 సీక్రెట్స్ ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు మేనిఫెస్ట్ చేసేది ఇప్పుడు చెప్పేది స్టెప్ 1. మీరు మేనిఫెస్ట్ చేసేది ఏంటంటే ఒక బుక్లో రాయండి, అంటే ఒక జర్నల్ లాగా. మీకు ఏదైతే కోరుకుంటున్నారో అది బుక్లో ఒక పాజిటివ్గా ఒక ప్రజెంట్ టెన్స్లో రాస్తూ దానిని వీలైనప్పుడల్లా చూస్తూ ఒక ఫీల్ని యాడ్ చేయండి. స్టెప్ 1 ఏంటంటే ఒక బుక్లో ఒక జర్నల్గా రాస్తూ ఒక ఇంటెన్షన్ ఫీల్ని ఆ బుక్లో అది మీరు చదువుతున్నారు అంటే ఒక ఇంటెన్షన్ ఫీల్ యాడ్ చేస్తున్నారు అంటే ఒక అద్భుతమైన బూస్టర్ లాగా పనిచేస్తుంది. మరి అలాగే స్టెప్ 2, ఈ స్టెప్ 2 ఏంటంటే మీరు రాసేటప్పుడు విజువలైజేషన్ యాడ్ చేయండి. మంచి విజువల్ కనెక్షన్, ఆల్రెడీ మీరు పెట్టినది ఏదైనా కోరిక, ఆ కోరిక జరిగిపోయినట్టు ఫీల్ అవుతూ విజువల్ కనెక్షన్ యాడ్ చేయండి. చాలా అద్భుతంగా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ విజువల్ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ కూడా. ఇది కూడా ఒక మంచి బూస్టర్ లాగా పనిచేస్తుంది మీ కోరిక నెరవేరడానికి, మేనిఫెస్టేషన్ సక్సెస్ అవ్వడానికి. ఇంకొక స్టెప్ 3, మూడో పాయింట్ ఏంటంటే, ఇప్పటికీ చాలామంది అనుకుంటారు ఈ 777 టెక్నిక్ ఏంటంటే 7 డేస్లో కంప్లీట్ అయిపోతుంది, అంటే కోరిక 7 రోజుల్లో నెరవేరుతుంది అనే ఫీలింగ్లో ఉంటారు. గుర్తుపెట్టుకోండి, అది 100% రాంగ్. మీరు గనక 7 డేస్ కంటిన్యూగా చేశారు అంటే, ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ ఫాలో అవుతూ, స్టెప్స్ ఫాలో అవుతూ 7 డేస్లో మీ కోరిక వైపు ఒక ఇంటెన్షన్, ఎనర్జీ, వైబ్రేషన్ అవన్నీ యాడ్ అవుతాయి మీ కోరిక వైపు. 7 డేస్లో నెరవేరుతుంది కూడా. నెరవేరకూడదు అని రూల్ ఏమీ లేదు. 7 డేస్లో కోరిక నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. కానీ అమ్మో 7 డేస్లో అవ్వకపోతే ఇంక అవ్వదేమో అని 7 డేస్ అయిపోగానే ఇమీడియట్గా నెగిటివ్ ఇంటెన్షన్ యాడ్ చేసేస్తుంటారు. అరే అవ్వలేదు, అవ్వదు, టెక్నిక్ పని చేయలేదు అని. గుర్తుపెట్టుకోండి, 7 డేస్లో ఆల్రెడీ మీరు మంచి ఇంటెన్షన్ యాడ్ చేశారు కాబట్టి ఇన్ కేస్ అవ్వకపోతే, గుర్తుపెట్టుకోండి, అవ్వకపోతే సింపుల్గా నెక్స్ట్ డేకి అలాగా పాజిటివ్ ఎనర్జీని ఉంచండి. కొన్ని సందర్భాలలో ఇంకొక 2-3 రోజుల తర్వాత కూడా మీ కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది 100%. అప్పటికీ అవ్వకపోతే ఒక 2-3 డేస్ గ్యాప్ తీసుకొని ఈ 7 డేస్ టెక్నిక్ని 777 మళ్ళీ ఒక 7 డేస్ 2-3 డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ సేమ్ అప్లై చేయండి. ఫస్ట్ టైం చేసినప్పుడు ఏమైనా మిస్టేక్స్ చేశారేమో దాన్ని కరెక్షన్ తీసుకుంటూ గుర్తుపెట్టుకోండి, ఏదో 7 డేస్లోనే కంపల్సరీగా అయిపోవాలి అనే అపోహలో ఉండకండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే బూస్టర్ 4 అంటారా లేదంటే స్టెప్ 4 అంటారా, మీ ఇష్టం. స్టెప్ 4, మీ కోరికని ఏదైతే పెట్టుకున్నారో మీకు అవకాశం దొరికి మీ ప్లేస్, మీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే ఆ కోరికను కొంచెం గట్టిగా చెప్పడానికి ట్రై చేయండి. ఒక మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ ఆ కోరిక నెరవేరినట్టు మంచి ఫీల్తో మంచి ఎనర్జీతో చెప్పడానికి ట్రై చేయండి. చాలా చాలా అద్భుతంగా, అంటే ఎలాగంటే ఆ చెబుతున్న ఫీల్, ఆ ఇంటెన్షన్ సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోవాలన్నమాట. అంత అనుభూతితో చెప్పడానికి ట్రై చేయండి. చాలా అద్భుతంగా పనిచేసే స్టెప్ ఇది. అంటే మీ కోరిక నెరవేరినట్టు ఫీల్ అవుతూ కొంచెం గట్టిగా చెప్పండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లో చాలా ఎఫెక్టివ్గా రిజిస్టర్ అవుతుంది. అలాగే ఫైనల్ స్టెప్ 5, మీ కోరికని ప్రతిరోజు మార్నింగ్ నైట్, అంటే first thing in the morning, last thing in the night, అంటే బిఫోర్ స్లీప్ అనమాట. అంటే లేవంగానే ఫస్ట్ చేసేది ఈ అఫర్మేషన్ని 7 సార్లు రాయడం, విజువల్ కనెక్షన్ తీసుకోవడం. అలాగే రాత్రి పడుకునే ముందు ఇంకా ఈ అఫర్మేషన్ అంటే ఈ మేనిఫెస్టేషన్ అయిపోతే ఇంకా డైరెక్ట్ బెడ్ అనమాట, ఇంకా పడుకోవడమే, స్లీప్లోకి వెళ్ళడమే. అలాంటప్పుడు అంటే మార్నింగ్ అలాగే నైట్ మిస్ అవ్వకుండా సేమ్ ప్లేస్లో సేమ్ టైంలో, అంటే టైం అంటే ఎగ్జాక్ట్గా సెకండ్స్ అవి చూసుకోవాల్సిన అవసరం లేదు, ఒక కొంచెం నిమిషాలు అటు ఇటుగా ఒక 15-20 మినిట్స్ డిఫరెన్స్ వచ్చినా పర్వాలేదు, mostly same place same time ఉండేటట్టు చూసుకోండి. ఒక 5-10 మినిట్స్ 15 మినిట్స్ డిఫరెన్స్ వచ్చినా పర్వాలేదు, అర్థం చేసుకోండి. అలాగే మధ్యలో బ్రేక్ వస్తే మళ్ళీ మొదటి రోజు నుంచి స్టార్ట్ చేయాలి. ఈ పాయింట్ అస్సలు మర్చిపోవద్దు, పర్ఫెక్ట్గా అప్లై చేయండి. నేను చెప్పిన ప్రతి పాయింట్ని ఒక్కసారి వెనక్కి వెళ్ళి అర్థం చేసుకుంటూ ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చేశారంటే చాలా అద్భుతంగా పనిచేసే అద్భుతమైన very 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 powerful manifestation technique ఈ 777 టెక్నిక్ అనేది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా అప్లై చేయండి, మంచి రిజల్ట్స్ తీసుకోండి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ కామెంట్లో తెలపండి. Thank you universe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే వాచ్ చేస్తున్నారు, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, అంటే ఫస్ట్ చూసే అవకాశం దొరుకుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.